Hello my dear YouTube family, మా అమ్మ ఈరోజు బెల్లం గవ్వలు చేస్తుందండి. ఆ బెల్లం గవ్వలు చూపించమని మీ అమ్మగారి సైడు ఎవరో ఒకరైతే అడిగారండి. అందుకని చెప్పి ఈ వీడియో చేస్తున్నాను. మరి వాళ్ళైతే చూస్తారో లేదో తెలీదు. కేజీన్నర మైదాపిండి తీసుకుందండి. కేజీన్నర మైదాపిండికి నూట యాభై గ్రాములు నూనె అయితే కాసి వేడి చేసి వేడి వేడి నూనె పోయాలండి పిండిలో. ఈ వేడి వేడి నూనె పోయడం వల్ల గవ్వలైతే గట్టి వస్తాయండి. కొంతమంది నెయ్యి అలా కూడా వేసుకుంటారు, కానీ నెయ్యి వేసినవి అయితే కొంచెం మెతకొస్తాయండి, కరకరలాడవు. ఇలా నూనె వేసినవే బాగుంటాయండి తినడానికైతే. ఇలా నూనె వేసుకొని పిండిని కాలుతుందని చెప్పి గరిటతో ఇలాగా కలుపుకోవాలండి, నూనె అంతా కలిసేలాగా. పిండి కలపడంలోనే ఉంటుందండి గవ్వలు చేసే చేయడం అయితే. గవ్వలు గుల్లగా రావాలంటే పిండి నీట్గా కలుపుకోవాలండి. పిండిలో నీళ్ళు ఎక్కువైతే కనుక గవ్వలు గట్టి వచ్చేస్తాయండి. ఒకసారి మా ఇంటి దగ్గర వాళ్ళు గవ్వలు చేసుకుంటే నేను కూడా చేసుకుందామని చెప్పి మొదలు పెడితే వాళ్ళే కలుపుతామని చెప్పి కలిపారండి. అయితే అందులో నీళ్ళు ఎక్కువైపోయి ఒకదానికొకటి అతుక్కుపోయి గవ్వలు అయితే అసలు బాగా రాలేదండి, గట్టి వచ్చేసినాయి. ఇలా చేతులతో కూడా పిండిని కలుపుకోవాలండి. చేతులతో కలుపుకొని నూనెంతా పిండికి పట్టేలాగా ఆ తర్వాత మంచినీళ్ళు వేసుకుని అయితే నీట్గా కలుపుకోవాలండి. ఇలా కలుపుకున్న తర్వాత ఈ పిండిని ఒక గంట అయితే పక్కన పెట్టుకోవాలండి. అసలు మీకు టైం లేదు అనుకుంటే కనీసం ఒక పావు గంట అయినా ఎందులో గిన్నెలో పెట్టేసి మూత పెట్టుకొని పెట్టుకోవాలండి. అలా పెట్టుకుంటే పిండి బాగా నాని గవ్వలు అయితే బాగా వస్తాయండి. మా చిన్నప్పుడు ఈ గవ్వలు చేస్తే లెక్కపెట్టి ఒక పది ఇచ్చేవారండి. వాళ్ళు ఎన్ని ఇస్తే అన్నే తీసుకునేవాళ్ళం. సంక్రాంతి పండుగ వస్తే అరిసెలు, పాకుండలు, ఇంకా గట్టి మిఠాయిండ్లు, మలారు కుండలు అంటారండి, అవి కూడా చేసేవాళ్ళు. అవి చేసినప్పుడు పూటకి ఒక పూట పొద్దున పూట గవ్వలు అది అరిసెలు ఇచ్చారనుకోండి, మధ్యాహ్నం పాకుండలు, సాయంత్రం ఆ మిఠాయి ఉండ అలా ఇచ్చేవాళ్ళండి. వాళ్ళు ఎలా ఇస్తే అలాగే తీసుకునేవాళ్ళము. ఇంకా కావాలి అని అట్టా అలా ఏం అడిగేవాళ్ళం కాదండి. ఇదిగోండి పిండి ఇలా అయితే కనుక బాగా కలిసినట్టు చేతికి అంటుకోకుండా చూడండి పిండి అయితే నీట్గా అయిపోయింది. మా అమ్మ ఈ లోపు అయితే బెల్లం కోరుకుంటుందండి. అక్కడ బెల్లం ఎర్రగా అసలు ఎంత బాగుందో చూడండి, మెత్తగా కూడా ఉంటుందండి. మాకు ఇక్కడ తెల్లగా పంచదార కలిసిపోయిన బెల్లం అండి. అసలు తురుముతామంటే అసలు అవ్వదండి, చాలా గట్టిగా రాయిలాగా ఉంటుంది. అలాంటి బెల్లం ఉంటుందండి మాకు ఇక్కడ. మా చిన్నప్పుడు ఉండలు చేయమంటే కనుక ఉండలు కాదు మేము గవ్వలే చేస్తామనేవాళ్ళం. మనకి ఏది వద్దంటే అదే చేస్తామంటాం కదండి, అలాగా. ఇదిగోండి మా అమ్మ ఉండలు కూడా రౌండ్గా రావాలి, షేప్ రావాలి అలానే ఏమి ఉండదండి, చాలా త్వర త్వరగా చేసేస్తుంది. గవ్వలు కూడా చాలా త్వరగా చేస్తుందండి. మాకైతే ఇక్కడ గవ్వల చెక్క మీద చేసుకుంటామండి. అది ఆ గవ్వల చెక్క మీద కూడా ఇలా అటు ఇటు పామి ఇలా చేస్తారండి ఇక్కడైతే. మేమైతే ఇలా ఏలుతో ఇలా ఇలా అనేస్తాము, చాలా త్వర త్వరగా అయిపోతాయి. ఇదిగోండి మా అమ్మ ఉండలన్నీ కూడా చాలా త్వరగా చేసేసుకుందండి. తర్వాత గవ్వలు కూడా చాలా ఫాస్ట్గానే చేసేసింది. ఇదిగోండి చూడండి, చాలా ఫాస్ట్గా చేసేస్తుంది. చేతిలోకి ఒక పది అలా తీసేసుకొని చేసేస్తుందండి.
మా చిన్నప్పుడు చెప్పాను కదండి ఇలా చేసేవాళ్ళమని. ఇదిగోండి ఇలా బెజ్జాలు ఉన్న జల్లెడ మీద కానీ, లేకపోతే బుట్టలు ఉండేయండి పాతయి, ఆ బుట్టల మీద కానీ, లేకపోతే ఈ చీపురు పుల్లలు ఒక పది చీపురు పుల్లలు ఇరిచి ముక్కల కింద కొబ్బరి చీపురు పుల్లలు ఆ పుల్లల మీద కూడా చేసేవాళ్ళండి. అలా ఏది పడితే దాని మీద అయితే చేసేసేవాళ్ళు. ఎలా చేసినా నీట్గా వచ్చేవండి. గవ్వల చెక్కే కావాలని ఏమీ ఉండేది కాదు. ఇదిగోండి మా అమ్మ గవ్వలన్నీ కూడా చేసేసిందండి. ఈ గవ్వలన్నింటినీ కూడా చేసిన తర్వాత ఒకదానిలో వేసుకున్నా ఏం కాదండి, నూనెలో వేసినప్పుడు విడిపోతాయండి వెంటనే కలుపుకుంటే. మా అమ్మ పొయ్యి అంటించి పొయ్యి మీద అయితే చేస్తుందండి. అత నేను వీడియో పెట్టాను కదండి చిలకడ దుంపలు అవి కాల్చిందండి. అవి కాల్చడం కోసమే పొయ్యి అంటించిందండి, గ్యాస్ మీద ఎందుకులే అని. మా అమ్మ వాళ్ళు పొయ్యి దగ్గర ఇదివరకు ఎండ ఉండేదండి బాగా, అందుకని ఎండ కోసమని మామిడి చెట్టు పెంచిందండి. అది పెరిగి ఇప్పుడైతే ఎండ అయితే లేదండి. పొయ్యి అంటించడానికి క్యారీ బ్యాగులు ఉంటాయి చూడండి, ఆ క్యారీ బ్యాగులు బయట పడేయకుండా కిరోసిన్ అది ఏమీ అవసరం లేకుండా క్యారీ బ్యాగులు పెట్టి అయితే పొయ్యి అంటించేస్తుందండి. చాలా త్వరగా అంటుకుంటుంది పొయ్యి అయితే. పొయ్యి అంటించి నూనె పెట్టుకొని నూనె కాగిన తర్వాత ఇదిగోండి ఇలా గవ్వలు అయితే వేసేసి వేయిస్తుందండి. వేసిన వెంటనే కలిపితే గవ్వలు అయితే ఒకదానికొకటి అతుక్కోకుండా విడిపోతాయండి. ఇలా ఒకదాని తర్వాత ఒక వాయ అన్ని వాయలు పెట్టుకొని చక్కగా వేయించేసిందండి గవ్వలు. గవ్వలు అయితే ఇదిగో చూడండి ఇలా ఎర్రగా వేయించిందండి అన్ని గవ్వల్ని. తర్వాత బెల్లం అయితే పాకం పెట్టుకుందండి. ఫస్ట్ పెట్టిన తర్వాత వడపోసిందండి. వడపోసే వీడియో అయితే నేను తీయలేదు ఇంకా ఎందుకులే అని చెప్పి. ఆ పొయ్యి మీదే బెల్లం పాకం కూడా పెట్టి ఉడికించేసిందండి. బెల్లం ఉండ అయితే సరిపోతుందండి, ఓకే ముదురు పాకం వచ్చేయని అవసరం లేదు. అలా ఉండవకపోతే కనుక అంత తీపి ఉండదండి గవ్వలు. కేజీన్నర మైదా పిండికి కేజీ బెల్లం అయితే బాగా తీపి తినే వాళ్ళకి సరిపోతుందండి. మేమైతే అంత ఎక్కువ తీపి తినమని చెప్పి కొంచెం అయితే తీయించేసానండి. ఆ పాకం ఇదిగోండి ఇందులో గవ్వల్లో వేసేసుకొని ఇలా కొద్దిసేపు తిప్పుకోవాలండి. మొత్తం పాకం అంతా గవ్వలకు పట్టేలాగా తిప్పాలి. అలా తిప్పితే గవ్వలు అయితే రెడీ అయిపోతాయండి. ఇదిగో చూడండి గవ్వలు, ఇదిగోండి ఆరిపోయిన తర్వాత గవ్వలు అయితే ఇలా ఉన్నాయి. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. చూస్తున్నారు కానీ ఎవరు సబ్స్క్రైబ్ చేయట్లేదు, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి.